PS న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ మా లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం మండల కేంద్రం అచ్చంపేటలోని సాయిబాబా కళ్యాణ మండపంలో గురువారం పల్నాడు జిల్లాలోని పెదకూరపాడు, సత్తెనపల్లి, గురజాల నియోజకవర్గాల పరిధిలోని నియోజకవర్గ, మండల, జిల్లా స్థాయి కాపునాడు నియామక కమిటీ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి పెదకూరపాడు నియోజకవర్గ కాపునాడు లీగల్ సెల్ అధ్యక్షుడు వేల్పుల నరసింహారావు స్వాగతోపన్యాసం చేయగా, సభాధ్యక్షులుగా పల్నాడు జిల్లా కాపునాడు కోశాధికారి నీలం రామారావు వ్యవహరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాపునాడు జాతీయ అధ్యక్షులు గాళ్ళ సుబ్రహ్మణ్యం, పల్నాడు జిల్లా కాపునాడు అధ్యక్షుడు పోలిశెట్టి వెంకట సత్యనారాయణ, కాపునాడు రాష్ట్ర ఉపాధ్యక్షుడు లక్ష్మణశెట్టి పార్థసారథి హాజరయ్యారు. పెదకూరపాడు, సత్తెనపల్లి, గురజాల నియోజకవర్గాల పరిధిలోని 80 మంది ఆఫీస్ బేరర్స్కు నియామక పత్రాలను ముఖ్య అతిథి జాతీయ కాపునాడు అధ్యక్షులు గాళ్ళ సుబ్రహ్మణ్యం నియామక పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో పల్నాడు జిల్లా కాపునాడు ఉపాధ్యక్షులు గరటా బాలకృష్ణ, సత్తెనపల్లి నియోజకవర్గ కాపునాడు అధ్యక్షుడు యాదాల వెంకటేశ్వరరావు, సత్తెనపల్లి నియోజకవర్గ కాపునాడు ఉపాధ్యక్షులు లక్ష్మీశెట్టి బాలసుబ్రహ్మణ్యం, గురజాల నియోజకవర్గ కాపునాడు అధ్యక్షుడు లేల లక్ష్మీప్రసాద్, పెదకూరపాడు నియోజకవర్గ కాపునాడు అధ్యక్షులు మానూరు రమేష్, పెదకూరపాడు నియోజకవర్గ యువ కాపునాడు అధ్యక్షుడు నీలం ప్రసాద్, పెదకూరపాడు నియోజకవర్గ మహిళా కాపునాడు అధ్యక్షురాలు బట్టరశెట్టి సులోచన, అచ్చంపేట మండల కాపునాడు అధ్యక్షుడు ఏపూరి రాంబాబు, అచ్చంపేట మండల యువ కాపునాడు అధ్యక్షుడు రౌతు గోపి, అచ్చంపేట మండల మహిళా కాపునాడు అధ్యక్షురాలు మట్టుపల్లి సునీత, పల్నాడు జిల్లా కాపునాడు ప్రధాన కార్యదర్శి తిమ్మిశెట్టి రాంబాబు, పెదకూరపాడు నియోజకవర్గ యువ కాపునాడు ఉపాధ్యక్షుడు ఏపూరి కిరణ్, అచ్చంపేట మండల కాపునాడు ప్రధాన కార్యదర్శి మలిశెట్టి నాగేశ్వరరావులతో పాటు అమరావతి మండల కాపునాడు అధ్యక్షులు వెంగిశెట్టి వెంకటేశ్వరరావు, బెల్లంకొండ మండల కాపునాడు అధ్యక్షుడు ఆసుల జగన్, సత్తెనపల్లి, గురజాల నియోజకవర్గాల్లోని పలు మండలాల కాపునాడు అధ్యక్షులు కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు.
అచ్చంపేట నియోజకవర్గం అంటే ఒక చరిత్రలో స్థానం ఉంది సపరేట్గా. అచ్చంపేట మండలం, అచ్చంపేట మండలం దీనికి శ్రీకృష్ణదేవరాయ మూలాలు ఉన్నాయి. అచ్చంపేట శ్రీకృష్ణదేవరాయలు విజయనగర సామ్రాజ్యంలో ఆయన దగ్గర గూఢాచార్య వ్యవస్థ ఉండేది. ఆ గూఢాచార్య వ్యవస్థలో అప్పుడు దాన్ని కమ్మలు అనేవాడు, కమ్మలు పంపించడం అనేవాడు. ఆ గూఢాచార్య వ్యవస్థలో పనిచేసిన వాసిరెడ్డి వాస్తవులు వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు, ఆయన వాళ్ళ మదర్ పేరు మీద అచ్చమ్మ, అచ్చమ్మ పేరు మీద, అచ్చమ్మ అనే పేరు మీద చేసిన పేటే అచ్చంపేట. దానికి ఒక చరిత్ర మూలాలు ఉన్నాయి. అలాగే నక్సలైట్ ఉద్యమానికి కూడా అచ్చంపేట చాలా పెద్ద పేరు. గోదావరి మన కృష్ణానది అవతలేమో నల్గొండ, కృష్ణానది అవతల అచ్చంపేట. దీనివల్ల చాలా గొప్ప హిస్టారికల్ ఈవెంట్ ఇది అచ్చంపేట అంటే. అలాంటి అచ్చంపేటలో పెద్దలు పోలిశెట్టి సత్యనారాయణ గారు, లక్ష్మీ పార్థసారథి గారు వీటి సమావేశం ఏర్పాటు చేసి అచ్చంపేట అనగానే పెదకూరపాటి నాకు ఒక ప్రేమ. ఎందుకంటే అప్పుడెప్పుడు అల్లంశెట్టి విశ్వేశ్వరరావు ఇక్కడ ఎమ్మెల్యే చేసి ఆ తర్వాత దీన్ని వేరే వాళ్ళు లాగేసుకొని మళ్ళీ కన్నా లక్ష్మణ వచ్చే వరకు ఈ అచ్చంపేట నియోజకవర్గాన్ని బయట ప్రాంతాలకు తెలియదు. కన్నా లక్ష్మణ ఇక్కడ ఎమ్మెల్యే అయిన తర్వాతే అచ్చంపేట కానీ, బెల్లంకొండ కానీ, రాజుపాలెం కానీ ఇవన్నీ కన్నా గారు పుణ్యం అని చెప్పి మా అందరికీ తెలిసింది. ఎందుకంటే కన్నా గారు మేమంతా కలిసి రంగా గారు అక్కడ పనిచేసాం. అది వేరే సంగతి. ఇక పెద్దలు జగన్ గారు చాలా సుదీర్ఘంగా నా సబ్జెక్ట్ అంతా చెప్పేశాడు, నేనేం మాట్లాడాలి ఇంకా. కానీ ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి.
జగన్ గారు చెప్పారు నవోదయ విద్యాలయం. దాని ముందు ఏమంటే రాముడు కుక్కను కొట్టాడు, ఆ మాట ఒకటి వింటాం మనం. రాముడు కుక్క కొట్టాడు, రాముడు కుక్కను కొట్టాడు అని అందరికీ చెప్పేసుకుంటాం. రాముడు కుక్కను ఎందుకు కొట్టాడు? కుక్క కరవపోయిందో, మీద పడిందో, రప్పపోయిందో కాబట్టి కొట్టాడు. అంటే ఎందుకు అనేది మనం ముందు విశ్లేషణ చేసుకోవాలి. నవోదయ విద్యాలయం మీద చిన్న పాయింట్ కంక్లూడ్ చెప్తాం. దాంట్లో కూడా మన పాత్ర ఉంది. నవోదయ విద్యాలయం మన పెద్దలు పుంజాల శివశంకర్ గారు కేంద్ర మంత్రి చేశారు. రాజీవ్ గాంధీలో మానవ వనరుల శాఖ మంత్రి. ఆయన రైల్వే స్టేషన్లో కూలీగా పనిచేసి ఎడ్యుకేషన్ కూలీగా చేస్తూ చదువుకొని లాయర్ అయ్యి ఇందిరాగాంధీకి ముఖ్య సలహాదారుడికి అక్కడి నుంచి కేంద్ర మంత్రి అయినప్పుడు రాజీవ్ గాంధీ గారు ఒక సలహా మేరకు ఈయన నవోదయ విద్యా సంస్థలను పెట్టారు. ఆ సంస్థను పెట్టినప్పుడు ఆంధ్రాలో మొట్టమొదటిగా గన్నవరంలో పెట్టారు. గన్నవరం దగ్గర, గన్నవరం పక్కన హనుమాన్ జంక్షన్, హనుమాన్ జంక్షన్ నుంచి నూజివీడు వెళ్ళే దారి పక్కన పెట్టారు. స్థలమేమో ఇచ్చింది కమ్మ సామాజిక వర్గం చెందిన వ్యక్తి. దాని ఓపెనింగ్కి శివశంకర్ గారు వస్తే శివశంకర్ గారితో పాటు అప్పుడు రంగా గారు ఆయనతో పాటు బయలుదేరాం. మేమంతా మేము కరెక్ట్గా హనుమాన్ జంక్షన్ రాగానే తీసుకున్నాం. పవన్ కళ్యాణ్ గారే నేను ఇప్పిస్తాను కదా జాయిన్ అవ్వమని చెప్పాడు. పవన్ కళ్యాణ్ మాట చంద్రబాబు నాయుడు అంటున్నాడు, లోకేష్ అంటున్నాడా, ఇది లోతు రాజకీయం. ఇవన్నీ తర్వాత మీకు ఇవన్నీ మనం ఎప్పుడైనా పెద్ద మీ అందరికీ ఒకటే సజెషన్ చెప్తాను, పాజిటివ్గా మాట్లాడండి. మహేష్ మంచోడు అని చెప్పండి, అంతే తప్ప మహేష్ దొంగ ఇంకా ఇంకా పోనీ చెప్తారు చెప్పమాకండి. పాజిటివ్గా మాట్లాడితే మనకు వ్యవహారాన్ని పాజిటివ్ అవుతాయి, నెగిటివ్గా మాట్లాడితే మన అన్నీ నెగిటివ్గానే ఉంటాయి. అందుకని పాజిటివ్గా మాట్లాడండి. సమావేశాన్ని మీరు ఇంతమంది కాపు కూర్చోగలిగారంటే నిజంగా ఇది ఒక సక్సెస్ఫుల్ మీటింగే. రేపు మీ బలం ఎక్కడ వస్తుంది? పెదకూరపాడు నియోజకవర్గ కాపునాడు సమావేశాన్ని ఏర్పాటు చేసి ఒక ఎమ్మెల్యే గెలవాలన్నా ఒక 5,000 ఓట్లు ఇటు మారిస్తే ఒక ఎమ్మెల్యే ఓడిపోతాడు. ఎప్పుడైతే ఒక ఎమ్మెల్యే ఓడిపోయాడో గెలిచిన ఎమ్మెల్యే మనోడు అవుతాడు. అలాగే ఒక పార్లమెంట్ సభ్యుడిని 7 నియోజకవర్గాల్లో 7 5 35 లక్ష 35,000 ఓట్లు ఎంపీకి వ్యతిరేకంగా పడితే అయిపోతుంది. అందుకని మనం సంఘటితంగా పనిచేయాలి, సంఘటితంగా ప్లాన్ చేద్దాం, పథకాలు యూజ్ చేసుకుందాం. కాపులు అనేవాళ్ళు కాపులు తెలగ బలిజ తూర్పు మున్నూరు ఎన్ని కులాలు కలిపి ఆర్థిక సామ్రాజ్యాన్ని స్థాపించాలి. బీజేపీ వాళ్ళు ఎవరు చెప్పారు ఇక్కడ మన ఎమ్మెల్యే సీట్లలో బీజేపీ కానీ ఒక ఎంపీ కానీ ఒక ఎమ్మెల్యే కానీ ఇవ్వాలి.
బాలకృష్ణ గారికి, వైరావు గారికి, అమ్మాయి సులోచనకి, తర్వాత సునీతకి, తర్వాత మన మిత్రుడు సోదరుడికి, ఇటుపక్క మన అందరూ లక్ష్మీప్రసాద్ గారికి, రాంబాబు గారికి, రామారావు గారికి, ప్రసాద్ గారికి, మరియు ఇక్కడికి వచ్చినటువంటి మిగిలిన మండల అధ్యక్షులు అందరికీ మరియు కాపు సోదరులందరికీ కూడా ఈ సభాముఖంగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఒక సంవత్సరం క్రితం ఈ కాపునాడు అనేది పల్నాడు జిల్లాలో ఒక షేప్ తీసుకుంది. ఆ తర్వాత కొద్ది ఒక 3 నెలలకు ఆ ప్రాంతంలో జనరల్ ఎలక్షన్ రావటం, ఈ జనరల్ ఎలక్షన్ రావటం వల్ల కొంచెం గ్యాప్ వచ్చి అందరూ వారి వారి రాజకీయ పార్టీలకి పనిచేయటం, అంత బిజీగా ఉండటం వల్ల కొద్ది గ్యాప్ ఆ సందర్భంలో వచ్చింది. మళ్ళా ఇన్ని రోజులకి కొంచెం మళ్ళా ఈ కాపునాడు నియోజకవర్గం వయసు పాత ఆఫీస్ బేరల్ని, వాళ్ళ యాక్టివిటీస్ని, వాళ్ళు కాపునాడికి ఎంత ఉధృతంగా ముందుకు తీసుకెళ్లారో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇక మిగిలిన నియోజకవర్గాలు కూడా కాపునాడిని తీసుకెళ్ళే భాగంగా ఈరోజు ఇక్కడ అచ్చంపేటలో మీటింగ్ ఏర్పడింది. ముఖ్యంగా మిత్రులందరికీ తెలియజేసేది ఏంటంటే, కాపునాడు అనేది ఇందాక మన వాళ్ళు కూడా చెప్తున్నారు, నేను కూడా పూర్తిగా నమ్మాను. కాపునాడు అనేది ఇండియాలో ఇది నెంబర్ 1, ఇది మన ఆర్గనైజేషన్ నెంబర్ 1, అది నేను నమ్మాను. నేనేంటనేది చెప్తా ఒక 2 నిమిషాలు ఇంట్రడక్షన్. నమ్మాను. దీనికి ఒక ఆర్గనైజేషన్ ఉంది, దీనికి ఒక సిస్టమేటిక్ ఉంది, దీనికి ఒక ఛానల్ ఉంది, దీనికి ఒక పత్రిక ఉంది, దీనికి ఒక మ్యాగజైన్ ఉంది. రంగా గారి చరిత్ర ఏదుండా పిన్ టు పిన్ తెలియజేసేది ఏకైక ఆర్గనైజేషన్ కాపునాడు మాత్రమే. అది గాళ్ళ సుబ్రహ్మణ్యం గారి నాయకత్వంలో జరుగుతుంది. దీన్ని మీరందరూ ముందుకు తీసుకెళ్ళగలిగామంటే ఇది కాపులకి ఒక గొడుగు అవుద్ది అంటంలో ఎలాంటి సందేహం లేదు నాకు. ఇది ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా దీన్ని ముందుకు తీసుకెళ్ళగలం. దానికి కావాల్సింది మీరందరూ సహకరించాలి. చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఎక్కడైనా ఉంటాయి, ఎక్కడైనా ఉంటాయి, ఇంటి మొదలుకొని ఎక్కడైనా ఉంటాయి మనకి. కానీ కొంచెం ఓర్పు వహించండి. నేను ప్రతిదీ నా గమనంలోనే ఉంది, ఏం జరుగుతున్నాయో నాకు తెలుసు. అట్లా అని వన్ సైడెడ్గా నాకెవరూ బంధువులు లేరు. కాపునాడుకు వచ్చేసరికి కాపులందరూ బంధువులే, కాపులందరూ సోదరులే. నేను ఈ పల్నాడు జిల్లాకు అధ్యక్షుడిగా ఉన్నంతకాలం నిష్పక్షపాతంగా జరుగుతుంది ఈ కాపునాడు యొక్క ఆర్గనైజేషన్ అనేది. అవినీతికి తావు లేకుండా నడుపుతాం. దీనన్నిటికీ నాకు గాళ్ళ సుబ్రహ్మణ్యం గారిని ఆదర్శంగా తీసుకుంటాను. వాళ్ళ సలహాలు, సంప్రదింపులు నేను ఎప్పుడు ఆయన కన్సల్ట్ చేయకుండా ఏది చేయను. ఆయన ప్రతిదీ కన్సల్ట్ చేసి సలహాలు తీసుకొని నేను ముందుకు వెళ్తూ ఉంటాను. ఇక సో చిన్న చిన్న లోపాలు ఎక్కడైనా ఉన్నాయి, దాన్ని సరిదిద్దుకోండి, ఓర్పు వహించండి.
నేను గమనిస్తానే ఉన్నా. ప్రస్తుతానికి మనం చేస్తున్న ఒక సిస్టమ్ ఏంటంటే, ముందు నియోజకవర్గాల వైజు, మండలాల వైజు ఉన్న వేకెన్సీల్ని ఫిలప్ చేసుకుంటూ వెళ్తున్నాం. మన టార్గెట్ ఏంటంటే అప్రాక్సిమేట్గా ఒక నియోజకవర్గానికి వచ్చి, అంటే మన పల్నాడు జిల్లాకి 7 నియోజకవర్గాలు ఉన్నాయి, ఒక నియోజకవర్గానికి వచ్చి 300 మంది సభ్యులు కాదు నాయకుల్ని, ఆఫీస్ బేరర్ని, వీళ్ళని, సభ్యులంటే ఆల్మోస్ట్ వాళ్ళందరూ కాపులు. 2 లక్షల పైచులకు ఉన్నాం మనం నర్సరావుపేట పార్లమెంట్ కింద 2,30,000 చిల్లర ఉన్నాం. వీళ్ళందరూ కాపునాడులో సభ్యులే. వీళ్ళందరికీ కాస్త కూస్త మండలం వైజు, నియోజకవర్గం వైజు, జిల్లా వైజు, కొన్ని రాష్ట్రం వైజు ఇట్లా తీసుకుంటా ముందు ఈ వేకెన్సీలన్నీ ఫిలప్ చేసుకుంటా వెళ్తున్నాం. ఈ దీనిలో భాగంగా పెద్ద పెద్ద సమావేశాలు పెట్టుకుంటా వెళితే అక్కడ డిస్టర్బెన్స్ వస్తాయి అనేది ఒక సదాలోచనే సుమా, దురాలోచన అయితే కాదు, దురాలోచన కాదు, సదాలోచన. డిస్టర్బెన్స్లు వస్తాయి, వాళ్ళు ఒక జిందాబాదులు, వీళ్ళు డౌన్ డౌన్లు ఇలాంటివి లేకుండా ప్రస్తుతానికి ప్రశాంతంగా ఉన్నంతలో కాస్త కూస్త యాక్టివ్ ప్రతిదీ ఉంటుంది. మీకు కావాలంటే అపాయింట్మెంట్లో చూడండి, ఏ టైంలో అయినా ఆఫీస్ బ్యానర్ని రిమూవ్ చేసే హక్కు మనకుంది. అతను కాపునాడికి వ్యతిరేకంగా ప్రవర్తించినా లేదా కాపునాడు యాక్టివిటీస్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసినా కూడా అతని ప్లేస్ని ఇంకోళ్ళతో భర్తీ చేసే అవకాశం మన కాపునాడు అపాయింట్మెంట్ ఆర్డర్లోనే ఇచ్చారు మన గాళ్ళ సుబ్రహ్మణ్యం గారు. సో ఎవరూ పర్మనెంట్ కాదు, ఇంక్లూడింగ్ మీ, నాతో సహా. నేను యాక్టివిటీస్ చేస్తేనే ఉంటా, లేకపోతే ఇంట్లో కూర్చొని శుభ్రంగా పెరుగన్నం తిని పడుకుంటా. అంతేగాని సమాజాన్ని చెడగొట్టను. సమాజంలో నాకన్నా యాక్టివ్గా ఉన్నాడంటే వాడిని ఖచ్చితంగా ప్రోత్సహిస్తాను, దాంట్లో తిరిగేలేదు. సో మీరందరూ కొంచెం ఓర్పు వహించండి. ఇప్పుడే కొంచెం ఒక స్టెప్ వైజ్ స్టెప్ వైజ్ వెళ్తున్నాం మనం. ఈ స్టెప్పులన్నీ ఫిలప్ అయిన తర్వాత దీన్ని మళ్ళా కొద్ది కాలం మన యొక్క ఆఫీస్ బేరర్స్ యొక్క యాక్టివిటీస్ని, మన యొక్క కాపునాడు యొక్క దీన్ని ఉధృతిని దృష్టిలో పెట్టుకొని అవసరమైతే మళ్ళా చిన్న చిన్న మార్పులు చేసుకునే అవకాశం కాపునాడుకి ఉంది. అది ఈ కాపునాడు ఆర్గనైజేషన్లో ఒక సిస్టమేటిక్గా పెట్టుకుంటానే వచ్చారు గాళ్ళ సుబ్రహ్మణ్యం గారు. సో మిత్రులారా, కాపు సోదరులారా, ఇక నేనంటూ ఒక నిమిషం. ఒరిజినల్గా నా పేరు పోలిశెట్టి సత్యనారాయణ, చాలామందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియదు. వాళ్ళ అచ్చంపేటలో కొంతమంది కొత్త కొత్త గురజాల నుంచి కానీ, మనకి సత్తెనపల్లి నుంచి కానీ, పెదకూరపాడు వాళ్ళకి ఆల్మోస్ట్ ఆల్ నోటెడ్లోనే ఉన్నాం. నాకు ఎందుకంటే నా పాత మిత్రులందరూ ఆసులు జగన్ గారు కానీ, మందాడి నారాయణ గారు కానీ, గరటా బాలకృష్ణ గారు కానీ, ఇట్లా వీళ్ళందరూ, మరి రమేష్ గారు కానీ, వీళ్ళందరూ మేము కలిసి ప్రయాణం చేసాం ఒక సంవత్సరం పాటు.
ఆ తర్వాత జరిగిన డెవలప్మెంట్స్లో ఇక అచ్చంపేట, ఇట్లా మరి క్రోసూరు, ఇట్లా గురజాల, సత్తెనపల్లికి విస్తరించాము మనం. ఈ విస్తరణలో భాగంగానే ఈ చిన్న చిన్న వేకెన్సీలను ఫిలప్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఇక దీంట్లో ఒరిజినల్గా కాపులకి ఒక రకంగా మేము కొంతవరకు నాకన్నా పెద్ద పెద్ద సీనియర్లు ఉండారు, నాకన్నా వయోవృద్ధులు ఉండారు, వాళ్ళందరూ ఎంతో నష్టపోయారు. ఈ కాపుల్ని కలిపే భాగంలో ఆర్థికంగా.
దేశవ్యాప్తంగా కాపునాడుని భారత చిత్రపటం మీద నిలిపినటువంటి వ్యక్తి అయినటువంటి సుబ్రహ్మణ్యం గారు ఈ కాపునాడుని భుజానేసుకుని రథ సారథిలాగా కాపునాడు నడిపిస్తున్నటువంటి ఏకైక కాపునాడు, దమ్మున్న కాపునాడు, దుమ్ము లేపుతున్న కాపునాడు మన కాపునాడు అని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చారు. ఇప్పటి వరకు పెద్దలందరూ మాట్లాడారు, నేను మాట్లాడటానికి బహుశా ఏమి ఉండకపోవచ్చు. అయితే ఒక విషయాన్ని గమనించుతా, మేము కాపునాడు నియామక పత్రాల అందజేత అనే కార్యక్రమాన్ని మాత్రమే ఇక్కడ పెట్టడం జరిగింది. ఇది కాపునాడు సమావేశం అయితే కాదు, కాపుల సమావేశం అయితే కాదు. కాపునాడు అనేటువంటి కమిటీకి సంబంధించి సత్తెనపల్లి, గురజాల, పెదకూరపాడు నియోజకవర్గాల్లోని మండల, నియోజకవర్గ, జిల్లా కమిటీలకు సంబంధించి అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వడం కోసం అచ్చంపేట అంటూ ఒక వేదికగా ఉంటుంది, మా మండలం వాళ్ళకు ఒక కోరుకునేస్గా ఉంటుందని చెప్పేసి అచ్చంపేట మండలానికి చెందినటువంటి కాపునాడు అధ్యక్షులుగా నియమించినటువంటి వేపూరి రాంబాబు గారు, యువ కాపునాడు అధ్యక్షులుగా నియమించినటువంటి రౌతు సురేష్ గోపి, మహిళా కాపునాడు అధ్యక్షులుగా నియమించినటువంటి మిడప సునీత, వీరితో పాటు నియోజకవర్గ కాపునాడు అధ్యక్షులు మానవుడు రమేష్ గారు, యువ కాపునాడు అధ్యక్షుడైనటువంటి నీలం ప్రసాద్, మహిళా కాపునాడు అధ్యక్షురాలుగా నియోజకవర్గానికి ఉన్నటువంటి భట్రశెట్టి సులోచన, వీళ్ళందరూ కూడా ఒక ఐక్యతతో తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం ఈ రోజు ఇక్కడ నియామక పత్రాల అందజేత కార్యక్రమం మాత్రమే నిర్వహిస్తున్నామని దయచేసి మీ అందరూ గమనించాలని కోరుతున్నాము. రానున్న రోజుల్లో మండల, నియోజకవర్గ, జిల్లా స్థాయికి సంబంధించి నియామక పత్రాలు కూడా త్వరలో ఇంకా ఉన్నాయి. నియమించవలసినటువంటి వ్యక్తులు ఇంకా మండల స్థాయిలో కూడా ఖాళీలు ఉన్నాయి. వాటన్నింటినీ పూర్తి చేసి మా ఉద్దేశం ప్రకారం పెద్దల అనుమతితో మేము తెలియజేస్తుంది ఏంటంటే, రానున్నటువంటి 2-3 మాసాల్లో పెదకూరపాడు నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి అచ్చంపేట, క్రోసూరు, అమరావతి, పెదకూరపాడు, బెల్లంకొండ మండలాలకు సంబంధించి కాపునాడు, యువ కాపునాడు, మహిళా కాపునాడు కమిటీలను పూర్తి స్థాయిలో నియమించి ఈ నియమితులైనటువంటి వ్యక్తుల అందరితో కూడా పల్నాడు జిల్లా కాపునాడు అధ్యక్షులైనటువంటి పోలిశెట్టి వెంకట సత్యనారాయణ గారి అనుమతితో వారి సలహా ప్రకారం నియోజకవర్గ స్థాయి సమావేశాన్ని ఒకదాన్ని ఏర్పాటు చేసి దానికి ఈ 5 మండలాలకు సంబంధించి నియమించబడినటువంటి ఆఫీస్ బేరర్స్ మొత్తంతో పాటు నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి 100 గ్రామాలకు సంబంధించి మన కుల పెద్దల్ని కూడా ఆ సమావేశానికి సాంప్రదాయబద్ధంగా సవినయంగా వారిని ఆహ్వానించి వారందరినీ కూడా పూర్తి స్థాయిలో మేము గౌరవించి నియామక కమిటీలని వారికి పరిచయం చేస్తూ ఆ కార్యక్రమానికి మన కులస్తులైనటువంటి కన్నా గారిని, సుబ్రహ్మణ్యం గారిని, సత్యనారాయణ గారిని, వీరితో పాటు వీలైతే వంగవీటి మోహన్ రంగా గారిపై రాధాబాబు గారిని కూడా పిలిచి, కాపు కార్పొరేషన్ చైర్మన్ కొత్తపల్లి సుబ్బరాయుడు కూడా ఆ కార్యక్రమానికి పిలిచి, స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు పూజ్యులు పెద్దలు అయినటువంటి శ్రీ పాయసం ప్రవీణ్ గారిని కూడా ఈ కార్యక్రమానికి, మేము నిర్వహించబోయే కార్యక్రమానికి పిలిచి, ఆ రోజు మనమేంటో, పెదకూరపాడులో కాపులంటే ఏంటో, మన సత్తా ఏంటి అనేది మేము నిరూపిద్దామన్నటువంటి ఏకైక లక్ష్యంతో మేము వేసినటువంటి మొదటి పునాది, మొదటి సమావేశం ఇదని చెప్పేసి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాం. ఆ రోజు ఆ సమావేశంలో కాపునాడు అంటే ఏమిటో, కాపునాడు తీసుకోబోయేటువంటి నిర్ణయాలు ఎలా ఉంటాయో, ఆ నిర్ణయాలు కాపులకి ఏ విధంగా ఉపయోగపడతాయో, కాపులకి కాపునాడు ఏ విధంగా సహకరిస్తుందో ప్రతి ఒక్కళ్ళు కూడా ఊహించని రీతిలో మా నిర్ణయాలు ఉంటాయని కూడా మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నా. మచ్చుకు ఇంకోటి చెప్తాను వినండి. మేము పెట్టేటువంటి ఆ భారీ బహిరంగ సభకి, ఆ సభలో మేము కోరుకునేటువంటి అంశాలు ఒకటి, ప్రతి మండల కేంద్రంలో కాపు కమ్యూనిటీ హాల్ని సైట్తో పాటు బిల్డింగ్ అమౌంట్ కూడా శాంక్షన్ చేయాల్సిందిగా స్థానిక శాసనసభ్యులు ఆ రోజు మేము కోరుతాం.
అంతేకాదు, ఆ కమ్యూనిటీ హాల్ అనేది మనందరికీ సంబంధించి ఎంత ఉపయోగపడుతుంది, ఎలా ఉంటుంది అనేది ఒకసారి మీరు ఊహించుకోండి. దాంతోపాటు పల్నాడు పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క ఎమ్మెల్యే నుంచి కూడా మేము వారిని కోరేది ఏంటంటే, నెలకి ప్రతి ఒక్క ఎమ్మెల్యే గారు కూడా 2 తిరుమల తిరుపతి దేవస్థానానికి మా కులానికి సంబంధించిన వ్యక్తులకి ప్రతి నెల 2 లెటర్లు ఇవ్వమని కూడా అందరి శాసనసభ్యులు ఆఫీసులో కూడా. వీటితో పాటు నర్సరావుపేట పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి పార్లమెంటరీ కేంద్రంగా, జిల్లా కేంద్రంగా ఉన్నటువంటి నర్సరావుపేటలో 1 ఎకరం స్థలం కేటాయించి మేము పెట్టబోయే కాపు విద్యా భవన్కి పూర్తి స్థాయిలో సహకరించాలని చెప్పేసి ఆ సభాముఖంగా, ఆ వేదిక ముఖంగా మేము ముఖ్యమంత్రి వర్యులకు కూడా తెలియజేయడం జరుగుతుంది. వీటితో పాటు భవిష్యత్తులో కాపులకు సంబంధించి ఏ విధమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలకైనా మా కాపునాడు నుంచి మాకు ఇది కావాలి, దయచేసి పెద్దలు శాసనసభ్యులైనటువంటి మీరందరూ కూడా మాకు సహకరించాలని చెప్పేసి వారందరినీ వ్యక్తిగతంగా కోరుతామని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, ఇటువంటి అనేక రకాలుగా విద్యాపరంగా కూడా, విద్య ఉద్యోగపరంగా కానీ, కాపు కార్పొరేషన్ రుణాలు కానీ, హౌస్ సైట్స్ విషయంలో కానీ, హౌసెస్లో కానీ మాకు కాపునాడు ప్రయారిటీ ఇవ్వండి. మా కాపునాడు ద్వారా గ్రామ స్థాయి నుంచి మేము కాపు కమ్యూనిటీని డెవలప్ చేసుకుంటాము. ప్రభుత్వం మీరు మాకు చేయాలని చెప్పేసి కూడా మేము పెద్దలు సంబంధిత మంత్రులకు శాసనసభ్యులకు కూడా తెలియజేసుకుంటామని చెప్పేసి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తూ, రానున్న కాలంలో పెదకూరపాడు నియోజకవర్గం కాపునాడు ఒక రోల్ మోడల్ చేస్తామని కూడా మీ అందరికీ సభాముఖంగా ప్రామిస్ చేస్తున్నాను. కాపునాడు అంటే పెదకూరపాడు కాపునాడును చూసి నేర్చుకోండి అనే విధంగా జిల్లాలోనే నంబర్ 1 స్థానానికి పెదకూరపాడు కాపునాడుని, మహిళా కాపునాడుని, యువ కాపునాడుని తీసుకెళ్తామని చెప్పేసి ఈ సమావేశానికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను నా వంతు ప్రామిస్ చేస్తున్నాను. ఆ విధంగా నా పట్టుదల, నా కృషి కూడా ఉంటుందని చెప్పేసి కాపులం కోసం దయచేసి మీరందరూ అర్థం చేసుకోవాలని కోరుతూ ఈ సమావేశానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా మొట్టమొదటిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం నాకు కల్పించినటువంటి మీ